నమస్తే అండి. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ప్యూర్ బ్లాక్ సైల్ ప్రాపర్టీ అండి. ప్రతి చెట్లకి, ఫామ్ హౌస్కి, అగ్రికల్చర్కి సూటబుల్ ల్యాండ్ అండి. సరౌండింగ్ చూసుకున్నా కూడా ఫుల్ అగ్రికల్చర్ ప్రాపర్టీసే ఉన్నాయండి. ఓకే, వాటర్ బెల్ట్ అని కూడా మనం చెప్పొచ్చు. ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 45 కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ ఉందండి. చాలా మంచి బిట్ అండి. ఓకే, ఇంకా ప్రైస్ చూసుకున్నా కూడా 25 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు, నెగోషియబుల్ అని చెప్పారండి. అలాగే ఫారం నెంబర్ 10 కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా మా దగ్గర 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు మంచి మంచి సైట్లు మా దగ్గర ఉన్నాయండి. ఓకే.